నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో. ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అనమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడు ఉన్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. మకర రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాల గ్రహ గోచార రీత్యా ఎట్లా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. లగ్నాధిపతి రాశ్యాధిపతి మకర రాశి వాళ్ళకి శని అవుతారు. శని ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇంకా వీళ్ళు ఏలినాటి శని ప్రభావంలోనే ఉంటారు. ద్వితీయ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. పంచమంలో గురువు వక్రీగతిలో సంచారం జరుగుతుంది. సప్తమంలో కుజుడు వక్రీగతిలో సంచారం జరుగుతుంది, అక్కడ ఆయన నీచలో ఉంటారు. భాగ్యస్థానంలో కేతు సంచారము, లాభస్థానంలో రవి బుధుడు వచ్చేసి రెట్రోలో సంచారం జరుగుతుంది. అండ్ ధనుసు రాశిలో శుక్ర సంచారం జరుగుతుంది. ఇది మనకి డిసెంబర్ 1 వరకు ఉండే గ్రహగతులు. డిసెంబర్ 2వ తారీఖున వచ్చేసరికి ఏంటంటే శుక్రుడు లగ్నంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. అండ్ డిసెంబర్ 15వ తారీఖుకి రవి వచ్చేసి మనకి ధనుసు రాశిలోకి వ్యయస్థానంలో సంచారం జరుగుతుంది. అండ్ లాభస్థానంలో ఉన్న బుధుడు వక్రిగతిలో నుంచి డైరెక్ట్ మోషన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి గ్రహ గోచారం చూసుకుంటే ఏంటంటే ఇలాంటి శని ప్రభావంలో మకర రాశి వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఆర్థికంగా కొద్దిపాటిగా ఇంకా సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా కూడా ఫ్యామిలీకి సంబంధించి కుటుంబ వాతావరణంలో ఆర్థికంగా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. అది కాకుండా వీళ్ళకి తృతీయ స్థానంలో రాహు సంచారం జరగడం వల్ల వీళ్ళకి తెలియని ఒక మనోధైర్యం కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా యాక్టివ్లో ఉంటుంది వీళ్ళకి. ఒక ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉంటే కనుక, అంటే మీడియా రంగంలో మకర రాశి వాళ్ళు ఉంటే కనుక ఆ క్రియేటివిటీ కొద్దిగా ఎన్హాన్స్ అయ్యే పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మకర రాశి వాళ్ళకి ఎవరికైనా సరే పిల్లలు పుట్టకుండా డిలేస్ ఉంటే కనుక ఈ నెలలో కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంతమందికి ఏంటంటే న్యాచురల్ పద్ధతిలో పిల్లలు పుట్టకుండా ఉండి ఆర్టిఫిషియల్ ఐవీఎఫ్ త్రూగా వెళ్ళే పరిస్థితులు ఏవైనా ఉంటే గనక ఈ నెలలో కూడా వీళ్ళకి కొద్దిపాటిగా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురుడు వక్రిగతిలో ఉండి పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆ పంచమ స్థానానికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక కృత్రిమంగా దాన్ని ఐడెంటిఫై చేయడానికి గురువు యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా వీళ్ళకి హెల్ప్ అవుతుంది. కానీ ఈ పిల్లల విషయంలోకి వచ్చేసరికి పంచమాధిపతి శుక్రుడు వ్యయస్థానంలో గోచార రీత్యా ఉంటారు కాబట్టి డిసెంబర్ 2వ తారీఖు వరకు కూడా కొద్దిగా డబ్బు ఈ విషయంలో కొద్దిగా ఖర్చు పెట్టించే పరిస్థితి గోచరిస్తుంది. అంటే ఇది పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుట్టడానికి కోసం వీళ్ళు ఖర్చు పెట్టే డబ్బులు అనమాట. ఒకవేళ ఆల్రెడీ పిల్లలు ఉంటే కనుక వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళు కొద్దిపాటిగా డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది అనమాట. అంటే కొంతమంది పెద్ద పిల్లలు ఉండి వాళ్ళు ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలి, ఎక్కువ ఎక్కువ చదువుకోవడానికి హయ్యర్ స్టడీస్ కోసం వెళ్ళాలి అని అనుకుంటే కనుక తల్లిదండ్రులు మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పిల్లల పైన కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. శని యొక్క బ్లెస్సింగ్స్ ఇంకా ఒక మోస్తారుగా ఫేవరబుల్గా లేదు కాబట్టి ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది పడడము, దానివల్ల కుటుంబ వాతావరణంలో మెంటల్ పీస్ కొద్దిగా తగ్గడం అనేది కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య కొద్దిగా ఈగో క్లాషెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సప్తమంలో కుజుడు రెట్రో అయి ఉంటారు కాబట్టి వక్రిగతిలో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఒక డిస్టెన్స్ వస్తుందన్నమాట. అంటే భార్య కానీ భర్త కానీ వీళ్ళ భాగస్వామి ఎవరు ఉంటారో వాళ్ళు కొద్దిగా షార్ట్ టెంపర్ తోటి బిహేవ్ చేయడము, లేకపోతే ఇంపల్సివ్నెస్ తోటి బిహేవ్ చేయడము, గబుక్కున ఒక మాట అనేయడము, ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి దానివల్ల కొద్దిగా సెపరేటివ్ టెండెన్సీస్ కనిపిస్తూ ఉన్నాయి. దశాంతర దశలు ఫేవరబుల్గా ఉంటే గ్రహగోచారం అంత పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు. బట్ అదర్వైజ్ కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. భాగ్యస్థానంలో కేతు సంచారం వీళ్ళకి ఆధ్యాత్మికమైన చింతన ఒకటి పెంపొందించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ఆధ్యాత్మికంగా నేను ఇంకేదైనా నేర్చుకోవాలి, మంచి గురువులు నాకు పరిచయం అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు వ్యయస్థానంలో ఉంటారు ఒక 2 రోజుల వరకు, దాని తర్వాత లగ్నంలోకి శుక్రుడు వస్తారు కాబట్టి ఒక ప్రాక్టికల్ ఎనర్జీ అనేది కూడా వీళ్ళకి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళ లైఫ్లో ఒక లేడీ ఎవరన్నా గురు రూపంలో వచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అంటే ఆ లేడీ యొక్క మెంటర్షిప్ తీసుకునే పరిస్థితులు కూడా వీళ్ళకి కనిపిస్తున్నాయి. అంటే అది ఫీమేల్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీలో ఎవరైనా పెద్ద వయసులో ఉన్న స్త్రీలు అవ్వచ్చు, వీళ్ళకి ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఎందుకంటే మనకి త్రికోణాలు యాక్టివేషన్లోకి వస్తాయి కాబట్టి అలా వీళ్ళకి కొద్దిగా హెల్ప్ అవుతుంది అనమాట. భాగ్యస్థానంలో ఉన్న కేతు ఏం చేస్తుందంటే కొద్దిపాటిగా డబ్బు ఖర్చు పెట్టిస్తుంది. ఎందుకు అంటే ఆధ్యాత్మికంగా వీళ్ళు ఎదగడానికి కొద్దిగా తీర్థయాత్రలు చేసే పరిస్థితి కూడా ఈ నెల కూడా గోచరిస్తుంది కాబట్టి ఆ కోణంలో వీళ్ళకి కొద్దిగా హెల్ప్ అవుతుంది. పితృదేవతల ఆశీర్వాదం వీళ్ళ పైన ఉంటుంది. గత కొంతకాలంగా నలిగిపోతూ ఉన్న సమస్యలు ఏవైనా ఉంటే కనుక దానికి కూడా వీళ్ళకి రిజల్ట్ ఈ నెలలో కనిపించే పరిస్థితి గోచరిస్తుంది. లీగల్ ఇష్యూస్ ఏవైనా ఉండి లిటిగేషన్స్ ఏవైనా ఉంటే కనుక ఆ రిజల్ట్ కూడా వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్గా వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. డాక్యుమెంటేషన్ అంటే ఏదైనా ఇంపార్టెంట్ కాంట్రాక్చువల్ డాక్యుమెంటేషన్ అవ్వచ్చు, భూమికి సంబంధించి డాక్యుమెంటేషన్స్ అవ్వచ్చు, ల్యాండ్ రిజిస్ట్రేషన్స్కి సంబంధించి ఏదైనా ఉంటే గనక అవి కొద్దిగా ఈ నెల వాయిదా వేసుకోండి. వీలైనంత మట్టుకు కమ్యూనికేషన్ కొద్దిగా క్లియర్గా ఉండేలాగా, కన్వే చేయడానికి కొద్దిగా అర్థమయ్యేలాగా మీరు కన్వే చేస్తే గనక ఎలాంటి సమస్యలు రాకుండా, శని తొందరలోనే మీకు ఏళ్ళనాటి శని ప్రభావం కూడా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఈ నెల కొద్దిగా అటు ఇటు ఉన్నా సరే మీరు ఎలాగైనా సరే by end of the month మీరు కొద్దిగా రాణించగలిగే పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. పరిహారాలు ఇంకా బెటర్గా చేసుకోవాలి అనుకుంటే గనక శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడము, 19 ప్రదక్షిణాలు శనికి ఆలయంలో 19 ప్రదక్షిణాలు తిరిగి నువ్వుల నూనెతో దీపం పెట్టుకోవడము. ఇంకా చాలా ఆర్థికంగా ఇబ్బందులు కనుక ఫేస్ చేస్తున్న వాళ్ళైతే గనక శనికి నువ్వులు దానం చేయడము, కిలంపావు నువ్వులు, ఒక నల్ల బట్ట, పువ్వులు, పళ్ళు ఇవన్నీ కూడా పూజ సామాగ్రి ఏవైతే ఉంటుందో అవి దగ్గరలో ఉన్న టెంపుల్లో అయ్యగారికి దానం ఇవ్వండి. మీకు అంత మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. నమస్తే.